హాయ్ అండి, నమస్కారం. చూడండి, ఇది మా వ్యవసాయ క్షేత్రం అండి. చూడండి, ఈరోజు అయితే మాకు యూరియా కొరత వల్ల ఇలాంటి నానో యూరియా బాటిల్స్ లిక్విడ్ అండి.
నాలుగు వందలు
ఇది మేము ఈరోజు స్ప్రే చేయడం జరిగింది. దానికి దీనికి టూ హండ్రెడ్ ప్రైస్ అండి.
నాలుగు వందలు నా.
ఎందుకంటే యూరియా బస్తాలు చాలా కొరత ఉన్నందున తప్పకుండా మనం ఇలాంటి పరిస్థితులలో మన పొలంను కాపాడుకున్న తందుకు ఈ నానో యూరియా వాడడం వల్ల చాలా పచ్చదనంగా రావడం జరుగుతుంది. సో తప్పకుండా మీరందరూ ఇలాంటి యూరియా కొరతతో అలాంటి పరిస్థితులు ఎదుర్కోకుండా మీరు ఈ నానో యూరియాను తప్పకుండా మీరు స్ప్రే చేయండి. ఈ రోజు అయితే మా ఈ ఈ దీనితో మేము స్ప్రే చేయడం జరిగింది. తప్పకుండా మీరు ఇలాంటి నానో యూరియాను వాడండి. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీరందరూ చూడండి, ప్రతి ఒక్కరు నానో యూరియా వాడండి. సో ఈ వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, నానో యూరియా ప్లస్ ఇది టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీరందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.